A P deputy C M Pawan Kalyan చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా పెద్దాపురంలో ఒకరోజు ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టారు. జనసేన జిల్లా అధ్యక్షుడు ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి బాబు ఈ ప్రాయశ్చిత్త దీక్షకు ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, కూటమి సభ్యులు, నాయకులు, విశ్వ హిందూ పరిషత్, సాయి సేవ, పలు హిందూ సంఘ, బ్రాహ్మణ సంఘాలు పాల్గొని మద్దతు తెలిపారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా తిరుపతి లడ్డూ ప్రసాదంలో అపవిత్రత జరిగిందన్నారు తుమ్మల రామస్వామి బాబు.
తిరుపతి లడ్డూ ప్రసాదం అపవిత్రతపై పదకొండు రోజులు దీక్ష చేపట్టిన సంగతి మీ అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావంగా తిరుపతి లడ్డూపై జరిగిన అపవిత్రత కోసం పెద్దాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా, కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు నేను కూడా దీక్షలో కూర్చోవడం జరిగింది. ఈ దీక్షకు కూడా సంఘీభావంగా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేణులతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు, బీజేపీ నాయకులు, బీజేపీ శ్రేణులు కూడా ఈ దీక్షలో పాలు పంచుకుంటా ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఉందో అదే విధంగా ప్రతి కార్యక్రమంలో కూటమికి సంబంధించినటువంటి నాయకులు కూడా పాల్గొంటా ఉన్నారు.